ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఒక గొప్ప యోధుడి కథ తెలుసుకుందాం. పడుకునే ముందు ఇలాంటి కథ వినడం మన అదృష్టం. ఈ మానవ జీవితానికి ఏది ప్రధానమో తెలుసుకునే కథ ఇది. మహాభారతంలో భీష్ముని పేరు వినగానే నీతి, నిష్ఠ, అనంతమైన ధైర్యం, ఆచారాలు, కఠినమైన కట్టుబాట్లు ఇలా అనేక గుణాలకు తనను నిదర్శనంగా చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఎదురైనా భీష్ముడు ధర్మాన్ని ఆచరించేవాడు. శాస్త్రవిహితమైన సంధ్యావందనం, సూర్యుడి ఆర్ఘ్యం సమర్పించడం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేవాడు కాదు. యుద్ధం చేసే సమయంలో సైతం సంధ్యా సమయంలో కాసేపు ఉండి సూర్య ఉపాసన చేసి తర్వాత నీటి జాడ కనిపించకపోతే యుద్ధభూమిలోనే ఇసుకతోనే ఆర్ఘ్యప్రదానం చేసేవాడు. అందుకే తనను ధర్మానికి నిదర్శనగా పరిగణిస్తారు. తన తండ్రి కోరుకున్నాడని రాజ్యాన్ని మాత్రమే కాదు, తన సంసార సుఖాన్ని సైతం త్యాగం చేశాడు. ఈ ప్రపంచంలో ఇంతటి భీషణమైన ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, ఆ చేసిన ప్రమాణాన్ని తన తుది శ్వాస వరకు ఆచరించిన గొప్ప వ్యక్తి భీష్ముడు. తన సోదరుల మరణం తర్వాత తాను భీషణమైన ప్రతిజ్ఞ చేయడానికి కారణమైన సత్యవతీదేవి స్వయంగా ఆదేశించిన ప్రతిజ్ఞ భంగం చేయడానికి ఏమాత్రం అంగీకరించలేదు. అందుకే భీష్ముడు అనగానే ఇతరులకు ఊహించడానికి అవకాశం లేనంత గొప్ప రాజనీతి, చాకచక్యం, ధర్మనిష్ట, రాజభక్తి వంటివి అందరికీ గుర్తుకొస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే భీష్ముడు కృష్ణుడికి వీరభక్తుడిగా ఉండేవాడు. అయితే భీష్ముడు అందరి మాదిరిగా తన కృష్ణ భక్తిని ఎక్కడా బయటకు చెప్పుకోలేదు. ఎంతటి యోధుడంటే మహాభారత ప్రకారం కురుక్షేత్రం యుద్ధం జరిగే సమయంలో భీష్ముడు పది రోజుల పాటు కౌరవులకు ప్రధాన సేనాధిపతిగా ఉన్నాడు. తను పవిత్రమైన గంగమ్మ పుత్రునిగా, పరశురాముడు అధ్యాపకునిగా ఉండటం వల్ల తన సామర్థ్యాన్ని అభేద్యంగా పొందాడు. తను ఐదు సంవత్సరాల వయసులోనే ఎవరినైనా ఓడించేంత బలవంతంగా తయారయ్యాడు. తను స్థిరంగా ఉంటే పదివేల మంది యోధులను, సుమారు వెయ్యి రథాలను ఎలాగైనా వధించగలడు. మరణానికి లొంగిపోయాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం అనంతరం భీష్ముడు అంపశయ్యపై దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు జీవనం సాగించాడు. సరిగ్గా మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు, అంటే ఉత్తరాయణం ప్రారంభమయ్యే తొలి రోజు తన తుదిశ్వాస విడిచాడు. అంటే ఈ రోజునే. అలా మరణించిన తను మోక్షాన్ని పొందినట్లు మహాభారతం ద్వారా తెలుస్తోంది. అయితే అంపశయ్యపై ఉన్నప్పుడు యుధిష్ఠిరునికి దౌత్యం, పాలక బాధ్యతల గురించి లోతైన ముఖ్యమైన విషయాలను, విలువల గురించి వివరించాడు. తను సాధారణంగా ధర్మంగానే ఉండేవాడు. కానీ కౌరవులకు ఇచ్చిన మాట కారణంగా అధర్మం పనులు చేయాల్సి వచ్చిందని బాధపడ్డాడు. ధర్మం పాండవుల వైపు ఉన్నందున వారు గెలిచేందుకు సహకరించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే సంఘర్షణ సమయంలో చాలా వరకు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వాస్తవానికి స్వచ్ఛంద మరణ శక్తి ఉన్న భీష్ముడు మోక్షాన్ని అందుకోవాలంటే చేసుకున్న పాపం పూర్తిగా నశించాలి. అందుకే తను అంపశయ్యకు చేరాడు. అయితే తన బాణాల దాటికి శ్రీకృష్ణ పరమాత్ముడు సైతం తట్టుకోలేకపోయాడన్న అహంకారం భీష్ముడిలో ఉంది. అయితే అంపశయ్యపై చేరడంతో తన అహంకారం నశించింది. దైవబలం ముందు భుజబలం అణిగి ఉండాలని అర్థమయ్యింది. అందుకే శ్రీకృష్ణుడు నీ బిడ్డలకు ధర్మబోధ చెయ్యమని అంపశయ్యపై ఉన్న భీష్ముడికి చెప్పాడు. ఈ కథ ద్వారా భీష్ముడు ఎంత గొప్పవాడో, భీష్ముడు శ్రీకృష్ణుని భక్తుడిగా అంపశయ్యపై యాభై ఎనిమిది రోజులు ఉండి తన భక్తిని, ఉనికిని చాటుకున్నాడు. మరి ఈరోజు ఈ భీష్ముడి కథ విన్నవారికి వారి జన్మలో ఉన్న పాపాలన్నీ నశింపిపోవాలని ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వేడుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చితే మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.